నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు టాలీవుడ్ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, టాలీవుడ్ మీద ఇటు డైరెక్టర్లు, మైత్రి మూవీ మేకర్ సంస్థ, అదేవిధంగా దిల్ రాజు ఇళ్లలోనూ IT సోదాలు, ఎందుకు ఈ రకంగా IT మళ్ళీ దాడులకు పాల్పడుతున్న పరిస్థితి?
ఎందుకేముందమ్మా, IT department యొక్క డ్యూటీ వాళ్ళ డేగ కన్ను వేసుకుని చూస్తూ ఉంటారు. అది సినిమా అవ్వచ్చు, వ్యాపార సంస్థలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. హయ్యెస్ట్ బి అమౌంట్స్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి.
ఓకే,
పెద్ద అమౌంట్లు పెద్ద లెవెల్లో ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి అంటే వాళ్ళ కన్ను పెడతారు డేగ కన్ను. అదే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ పని అది కదా. సో అంత ఈ ట్రాన్సాక్షన్ ఎంతవరకు ఈ దీనికి జిఎస్టీ కట్టారా, దీనికి ట్యాక్స్ కట్టారా లేదా అన్నీ వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటూ ఉంటారు. అందుకనే వాడు రైడ్ చేసే ముందు కూడా నేను యాభై ఐదు చోట్ల ఒకేసారి రైడ్ చేసే ముందు ఊరిని సడన్గా బ్లైండ్గా రారు.
అవును
మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం, అతని డ్రైవర్ ఎవడు, అతని మేనేజర్ ఎవడు, అతని ఇంకో హౌస్ ఎక్కడ ఉంది, ఇంకో ఏముంది, ఆఫీస్ ఎక్కడ, అన్నీ ఎంక్వైరీ చేసుకుంటారు. లింకులన్నీ ఆ పార్టీ పర్టికులర్ వ్యక్తి యొక్క లింకులన్నీ కవర్ చేసుకుని అందరి అడ్రస్లు పట్టుకుని ఒకేసారి వెళ్తారు. సో that ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఇన్ఫర్మేషన్ పాస్ అయ్యి ఎస్కేప్ అవ్వడం లేకుండా. సో ఇది రొటీన్. ఇవాళ మనకు తెలుగు ఇండస్ట్రీలో ఇవాళ జరిగి జరగటానికి కారణం వాళ్ళు మరి గేమ్ చేంజర్ అవ్వచ్చు, పుష్ప అవ్వచ్చు, మిగతా సినిమాలు అవ్వచ్చు. ఓ నలభై కోట్లు ఒకడు, వంద కోట్లు ఒకడు, రెండు వందల కోట్లు ఒకడు, మూడు వందల కోట్లు జే రెమ్యూనరేషన్ ఒకడు, మహా మహా పబ్లిష్ చేసుకుంటున్నాం కదా మనం.
అవును అవును
అది గేమ్ చేంజర్ ఫస్ట్ డే నూట ఎనభై కోట్లు అన్నారు. నూట ఎనభై కోట్లు అది ఎందుకు అనౌన్స్ చేస్తారు? నూట ఎనభై కోట్లు అది గ్రాసు, నెట్ కాదు కదా. నెట్ అంటే అరవై డెబ్బై వస్తుంది. మీరు నూట ఎనభై కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ అని అనౌన్స్ చేసినాక ఇన్కమ్ ట్యాక్స్ వాడికి నూట ఎనభై కోట్లకు నువ్వు కట్టలా ట్యాక్స్, నువ్వు కట్టింది నెట్కు కట్టావు. కట్టుంటే కట్టకపోతే కట్టుంటే నెట్ కట్టు, నెట్ అరవై డెబ్బై కట్టుండాలి. నూట ఎనభై అన్నావు, నువ్వు నూట ఎనభై కన్నా అరవైకి కట్టావు, నాకు కాంప అబ్జెక్షన్ రాదు వాడి దగ్గర నుంచి వస్తాయి ఖచ్చితంగా. అప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసుకోవాలి, కాదని మేము పబ్లిసిటీ కోసం, బూస్టప్ కోసం ఇలా అబద్ధాలు ప్రచురం చేసుకుంటాం. రొటీన్ ఇక్కడ మీ రొటీన్ వాడు పట్టించుకోడు కదా. ఇక్కడేంట మనం మనం హైప్ చేసుకుంటున్నాం, మనం మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. నువ్వు మూడు వందలు తీసుకుంటే నాకేంటి, నూట యాభై తీసుకుంటే కామన్ పబ్లిక్ ఎందుకు కదా. నువ్వు కష్టపడుతున్నావు, నీవు ప్రొడ్యూసర్ మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ నీకు ఇస్తుంది. అది పబ్లిష్ ఎక్కడ బయటికి ఎలా వస్తుంది? మీ ఇద్దరు కాకపోతే ఇంకెవరి వల్ల బయటికి రాదు కదా. ఇచ్చినవాడు పుచ్చుకున్నాడు చెప్పకపోతే బయటికి రాదు కదా. ఎందుకు బయటికి రావాలి? అది బయటికి రావాల్సిన అవసరం ఏంటి? తర్వాత ఎప్పుడో ఇన్కమ్ ట్యాక్స్ మీరు వాళ్ళు వాళ్ళు వాళ్ళ అబ్జర్వేషన్ ఉంటా ఉంటుంది. నువ్వేమో ట్రాన్సాక్షన్ చేసినా ఒక బిగ్ పింగ్స్ మీద విఐపీస్ మీద లెక్క ఉంటుంది ఈ ట్రాన్సాక్షన్. వాళ్ళు అప్పుడప్పుడు అడిగినప్పుడు నువ్వు ఈ లోపల నువ్వు ట్యాక్స్ కడితే క్లీన్, ట్యాక్స్ కట్టకపోతే పెనాల్టీ వేస్తారు. పెనాల్టీ వేస్తాం, సస్పెండ్ ఏదో ఉంటాయి, బ్యాంక్ అకౌంట్ సీజ్ చేసి something something will take place. Routine, ఈ రొటీన్ కార్యక్రమం. ఏదో మన మీద పగబట్టి అనేది తప్పుడు మాట. ఎందుకంటే ప్లస్ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కాదు, income tax raid is central government. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ స్టాఫ్ అంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్ స్టాఫ్ అంతా ఓన్లీ వాళ్ళకి తెలియదు కూడా తెలియదు. ఫైనల్గా వచ్చి కమ్ విత్ మీ అనేదాకా కూడా తెలియదు. ఏ ఢిల్లీ నుంచి ఆఫీసర్స్ వచ్చినాక అక్కడ కూర్చుని ఇక్కడ లోకల్ ఆఫీసర్ ఉంటాడు income tax, come with me అనేదాకా అతనికి కూడా తెలియదు ఏం జరుగుతుందో ఏంటో. అట్లా ఉంటుంది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ అంటే. ఇది కా ఎవ్వడికి ఏమి తెలియదు. ఒకే స్థాయిలో తప్పని వెళ్తారు, అక్కడ మీరు అక్కడికి, మీరు ఎక్కడికి, మీరు ఎక్కడికి ఇది అని చెప్తారు అప్పుడు. సో అది జరుగుతుంది. మనం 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 ఇన్వైట్ చేసాము. ఇప్పుడు మామూలుగా జరిగేది వేరు, అసలు మనం ఇన్వైట్ చేస్తున్నాం, మేము ఇంత సంపాదిస్తున్నాం, ఇంత చేస్తున్నాం అని మనం ఇన్వైట్ చేస్తున్నాం.
ఉమ్. అవును.
వాళ్ళు ఇంత ఇన్వైట్ ఇంత సంపాదిస్తున్నారా, మరి ఇంత ట్యాక్స్ కట్టారేంటి, వాడికి ఒక ప్రశ్న పుట్టిస్తున్నాం మనమే. సో it is తప్పదు. మనం మన సినిమా బిజినెస్లో ఇప్పుడు ఇది ఏంటి పెద్ద ఘోరం, ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ దొరికారు, ఏదో మీడియాలో దొంగలు, అవి ఆ రోజులు పోయినాయి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా దిగితే ఉరి శిక్ష కాదు, మరణ శిక్ష కాదు, కట్టకుండా పెనాల్టీ ఇది అంతే. ఇదివరకు ఏంటంటే అమ్మో దొంగలు దొరికారు, ఎగ్గ ఎగ్గొట్టారు, తప్పుడోళ్ళు అన్నట్టు ఉండేది సొసైటీలో. ఇవాళ అది లేదు. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తే అమ్మో అంత స్థాయికి వెళ్ళాడే, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసే అంత స్థాయికి వెళ్ళాడే మనిషి అని అది ఘన ఘనతను గర్వాన్ని ఇస్తాను.
ఉమ్.
సో వాడు ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ అంటే భయపడేది ఉంది, కడితే పెనాల్టీ వేస్తారు, కడతాం అంతే. లేకపోతే మా మా ఆడిటర్లు ఉంటారు ఇక్కడ అంతా, శ్రీధరులు అంతా ఆడిటర్లు. ఆడిటర్లు ఏ లెక్క ఎట్లా, ఎవరిది ఎట్లా, ఎవరి ఏ అమౌంట్ బ్లాక్ అమౌంట్ వైట్ ఎట్లా చేయాలి, వైట్ అమౌంట్ ఎట్లా చేయాలి, ఈ లెక్కలన్నీ ఏం చూపించాలి, రన్నింగ్ అకౌంట్లోకి ఏం పెట్టాలి. ఇవి వచ్చిందండి పది కోట్లు, కానీ ఎనిమిది కోట్లు మేము ఇక్కడ కన్స్ట్రక్షన్లో పెట్టాము, కన్స్ట్రక్షన్లో జరుగుతుంది. So expenses continuous expenses expenses కింద వెళ్తూ ఉంటాయి. రకరకాల లెక్కలు చూపిస్తారు, ఇవి వేరు లెక్కలు చూపిస్తారు, ఎస్కేప్ అవుతుంది. వాళ్ళు నిష్ణాతులు ఉంటారు ఇలాంటి వాళ్ళ దగ్గర. ఈ ఇన్కమ్ ట్యాక్స్ విషయాలు ఎగ్గొట్టడానికి నువ్వు నేను కాదు, ఈ దిల్ రాజు అయినా మైత్రి మూవీస్ అయినా కూడా వాళ్ళ దగ్గర నిష్ణాతులైన ఆడిటర్స్ ఉంటారు. ప్రతి నిమిషం ప్రతి చర్యకి వాళ్ళ సలహా తీసుకుని వీళ్ళు చేస్తారు. ఇప్పుడు ఈ వైట్ తీసుకోవచ్చా, క్యాష్ తీసుకోవచ్చా, వద్దా ఏంటి, అన్నీ ఆడిటర్ సలహా మీద నడుస్తాయి. బ్లైండ్గా ఎవడు తీసుకోడు ఈ పొజిషన్లో, ఈ స్థాయిలో. మామూలు ఈ స్థాయి నా స్థాయి అయితే మనం ఆడిటర్స్ ప్రతిదానికి అడగం, తీసేసుకుంటాం. కానీ వీళ్ళంతా ఈ స్థాయిలో అంతా ప్రతిదీ ఏమన్నా మన హండ్రెడ్ క్రోర్స్ వస్తున్నాయి, ఈ హండ్రెడ్ క్రోర్స్ ఎట్లా తీసుకోవాలి, మనం ఏ రూపు రూట్లో తీసుకోవాలి అనేది లెక్కేసుకుని తీసుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ దొరకకుండా ఉంటారు. అయినా దొరుకుతారు. ఇన్కమ్ ట్యాక్స్ అంత ఫూల్స్ కాదు కదా, వాళ్ళు దొరుకుతారు. అయినా ఏమిటి పోలు రాజకీయ నాయకులు అయ్యా, ఎంతమంది దొరికారు, ఏమైంది? ఇంకా ప్రజల్లో వాళ్ళ పరపతి పెరిగింది అంతేగా.
ఎవరో ఒక రాజకీయ నాయకుడైనా ఇన్కమ్ ట్యాక్స్లో కట్టలు కట్టలు మొన్న ఆ మధ్య బెంగాల్ బెంగాల్లో కట్టలు కట్టలు ఇంటి నిండా కట్టలు చూపించారు కదా, దొరికి బెంగళూరులో దొరికినాయి. ఏమిటంట, ఎవరు ఎవరికన్నా ఏమన్నా పోయిందా? వాళ్ళు ఇంకా మర్యాద పెరిగింది, వాడి చుట్టూ ఇంకా పార్టీ కూడా అమ్మో బాగా డబ్బులు ఉన్నాయి మన దగ్గర, రెండు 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 గౌరవం గౌరవాలు పెరిగినాయి వాళ్ళకి. సో ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఒక ప్రెస్టీజియస్ పాయింట్ అయిపోయింది. పరువుని పెంచేది తప్పితే పరువుని తీసేది కాదు. ఊనే మనం సోషల్ మీడియాలో దొంగ దొరికాడు, గడి గుడ్డు దొరికాడు అని మనం దొంగ దొరకడం కాదు, దొర వాడు దొరికాడు, అమ్మ అమ్మ ఏమంది ఇంత ఇన్ని కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంటే ఎంత సంపాదించారు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసే స్థాయికి సంపాదించాడు, గ్రేట్. ఇది మన మా సొసైటీ మాట్లాడే మాటలు కనుక దాని గురించి పెద్దగా వరి అవ్వాల్సింది రొటీన్ అంతే.
అంటే రెండు రోజులు కూడా కంటిన్యూ చేస్తున్నారు అధికారులు. ఇవాళ అంటే నిన్న కూడా అల్లు అర్జున్ ఇంటిపై కూడా దాడులు చేశారని వార్తలు వచ్చినాయి.
సుకుమారు అందరి కనెక్టెడ్ కదా వాళ్ళు. పద్దెనిమిది వందల కోట్లు ఆల్రెడీ కలెక్ట్ చేసిందని చెప్తున్నారు పుష్ప. మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నాడు అర్జున్ అని చెప్తున్నారు. ఇదేమో ఏడు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, ఏడు వందల కోట్లు గేమ్ చేంజర్ అని చెప్తున్నారు. నాలుగు
సంక్రాంతి వస్తున్నామేమో రెండు వందల కోట్లు అన్నారు, రెండు వందల కోట్లు సంక్రాంతికి వస్తున్నాం వన్ వీక్లో.
రెండు వందలు వన్ వీక్లో రెండు వందల కోట్లు అంటున్నారు. ఇవన్నీ ఈ బిల్డప్లు, ఈ బూస్టప్లు రెండు వందల కోట్లు gross, it is not net.
Okay.
నీకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు పబ్లిక్కి తెలియదు. కనుక నువ్వు ఇంత కలెక్షన్ పబ్లిష్ చేసి సినిమా కోసం అబద్ధం నువ్వు పబ్లిష్ చేసుకుంటే అనుభవించాలి అంతే కదా.